Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి పోదాం. కూటమి పార్టీలు TDP, JANASENA, BJP ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఆరు నెలల క్రితం జరిగిన ఏపీ ఎలక్షన్స్లో భారీ విజయాన్ని నమోదు చేసుకున్నాయి. అతి బలంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీని దాదాపు మట్టి కరిపించాయి. కేవలం పదకొండు స్థానాలకే ఆ పార్టీని పరిమితం చేశాయి. ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశాయి ఈ కూటమి పార్టీలు. మరి ఈ అఖండ విజయంలో కూటమిలోని పార్టీలన్నిటినీ కూడా ఒక దరికి చేర్చడంలో కృషి చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
కూటమికి ఈ అఖండ విజయాన్ని అందించడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి కానీ పోరాటము కానీ మనము మర్చిపోలేము. విడివిడిగా ఉన్న మూడు పార్టీలను ఒక్కడిగా చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో శ్రమించారు. మూడు పార్టీలను ఒక తాటిపైకి తెచ్చారు. కూటమికి భారీ విజయాన్ని అందించారు. మరి ఇదే ప్రయోగాన్ని ప్రక్కనే ఉన్న మరొక తెలుగు రాష్ట్రం తెలంగాణలో కూడా అమలు చేస్తే అక్కడ కూడా భారీ విజయాన్ని నమోదు చేసే అవకాశం ఉంది. అక్కడ కూడా గెలిచి కూటమి అధికారంలోకి వచ్చే అవకాశము ఉంది. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలోనూ కూటమి ప్రభుత్వమే అధికారం చేపట్టడానికి అవకాశం ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఏక నాయకత్వము వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కేంద్రం నుంచి కూడా భారీగా నిధులను రాబట్టుకోవచ్చు, ఇతర ప్రాజెక్టులను కూడా తెచ్చుకోవచ్చు. మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకప్పుడు ఒకే రాష్ట్రంగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దక్షిణాదిలోనే ఎంతో బలమైన రాష్ట్రంగా ఉండేది. నలభై రెండు ఎంపీ స్థానాలు మనకు ఉండేవి. కేంద్రంతో పోరాడి కానీ, కేంద్రం నుంచి కానీ భారీగా నిధులు కానీ, వనరులు కానీ, ప్రాజెక్టులు కానీ సాధించుకోగల బలమైన రాష్ట్రంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండింది. కానీ కొన్ని కుట్రల ఫలితంగా, కుత్సితాల ఫలితంగా ఒకే రాష్ట్రంగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడివిడిపోయింది. ఎప్పుడైతే రాష్ట్రం రెండుగా విడిపోయిందో కొత్త సమస్యలు, వివాదాలు ఇవన్నీ కూడా తెర మీదకి వచ్చాయి. రెండు రాష్ట్రాలు విడివిడిగా సమస్యలను, వివాదాలను, ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. కొన్ని సమస్యలైతే ఇప్పటికీ కూడా ఇంకా అపరిష్కృతంగానే ఉన్నాయి, వివాదాలు ఎదుర్కొంటూనే ఉన్నాయి. మరి ఈ సమస్యలు కానీ, ఈ వివాదాలు కానీ పరిష్కారం కావాలంటే తెలంగాణలో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అప్పుడే తెలుగు మాట్లాడే రెండు రాష్ట్రాలు మళ్ళీ బలంగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాలు మళ్ళీ అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో నివసించే తెలుగు ప్రజలందరూ కూడా మళ్ళీ ఐకమత్యంగా ఒకటిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మొత్తము తెలుగు జాతి బలమైన శక్తిగా తయారయ్యడానికి అవకాశం కూడా ఉంటుంది. విడిపోయినప్పుడు కోల్పోయిన గత వైభవాన్ని, ప్రాభవాన్ని మళ్ళీ తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది. తెలుగు ప్రజలందరూ కూడా మళ్ళీ కలిసిమెలిసి అన్నదమ్ముల వలె ఒక్కటిగా ఉండడానికి కూడా మార్గము సుగమవుతుంది. అందుకే ఏపీలో సక్సెస్ అయిన ఈ ఫార్ములా, ఈ కూటమి ప్రయోగాన్ని తెలంగాణలో కూడా అమలు చేస్తే మళ్ళీ మన తెలుగు రాష్ట్రాలు మునుపటి వైభవాన్ని, మునుపటి అభివృద్ధిని పొందేదానికి అవకాశం ఏర్పడుతుంది. దయచేసి తెలుగు ప్రజలారా, నా ఈ సూచనని గమనించండి, ఆలోచించండి. రెండు రాష్ట్రాల్లోనూ ఒకే ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, ఒకరికొకరికి సహకారం అందించుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలు కూడా పరస్పర సహకారాలను అందించుకునేసి రెండు రాష్ట్రాలు మళ్ళీ విడివిడిగానే అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఈ విషయంలో కూటమిని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తేవడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే బాధ్యత తీసుకోవాలి, చొరవ చూపాలి. ఎలాగైతే ఏపీలో విడివిడిగా ఉన్న మూడు పార్టీల్ని ఒక కూటమిగా చేయడానికి కృషి చేశాడో, తెలంగాణలో కూడా ఈ మూడు పార్టీలను ఒక కూటమిగా ఏర్పాటు చేసి అధికారంలోకి తేవడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటూ, ఈ విషయంలో మీకు ఏవైనా సహాయ సహకారాలు కావాలంటే మాలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మీ వెన్నంటి ఉంటారని ఆశిస్తూ మీ madhu sudhan gooty. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.